డాన్ మీడియాకు స్వాగతం. డాన్ మీడియా ముఖ్యాంశాలు. నామినేటెడ్ పోస్టుల కసరత్తు దాదాపు పూర్తి, కూటమిలో ఒప్పందం. నామినేటెడ్ పోస్టుల భర్తీలో బిజెపి వాటా పది శాతం, జనసేన వాటా ముప్పై శాతం, టిడిపి వాటా అరవై శాతం. బిజెపి ఎమ్మెల్యేలు ఉన్నచోట బిజెపికి యాభై శాతం, టిడిపి ఎమ్మెల్యేలు ఉన్నచోట బిజెపికి పది శాతం, జనసేనకు ముప్పై శాతం కేటాయింపు. జనసేన ఎమ్మెల్యేలు ఉన్నచోట అరవై శాతం జనసేనకు, ముప్పై శాతం టిడిపికి, పది శాతం బిజెపికి. నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి టీడీపీ కూటమి పార్టీల మధ్య దాదాపు కుదిరిన ఒప్పందం. ఈ నెల చివరిలో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు నియమించే అవకాశం. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇస్తాము అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ. పార్టీ నామినేటెడ్ పదవుల కేటాయింపులో ఆచితూచి అడుగులు వేస్తున్న కూటమి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.